Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. తిరుమల వెంకటేశ్వర స్వామి వారికి నిలువు దోపిడీ ఇచ్చుకునే భక్తులు కూడా ఉంటారు. అంటే మన ఇలవేల్పు ఆయనే నమ్మి కొలిచేటువంటి కొన్ని వందల కోట్ల మంది దేశ విదేశాల నుంచి వచ్చి వారి సంపాదనలో వారి ఆస్తుల్లో భాగాన్ని ఇదంతా స్వామివారి కృపే అని చెప్పి స్వామివారి హుండీల్లో వేస్తుంటారు. అలాగే ఏదైనా శుభకార్యం జరిగినా, శుభకార్యం జరగాలని మొక్కుకున్న, లేదు నేను చదువుకో నేను చదువుకోవాలి, ఇందులో ఫలానా ర్యాంక్ రావాలి నాకు అని చెప్పి మొక్కుకుని అది నిజంగా జరిగినాడు. తర్వాత మా అమ్మాయి పెళ్ళైతే నేను నడిచొస్తాను స్వామి కొండకి, నిలువు దోపిడీ ఇచ్చుకుంటాను అని చెప్పి ఎంతోమంది తల్లిదండ్రులు ఇలాగా స్వామివారికి కానుకలు వేస్తూనే ఉంటారు. అలాగే కొంతమందిని మనం పక్కన పెడదాం, సంపాదించిన దాంట్లో పాప ప్రక్షాళన పేరుతో ఇచ్చేటువంటి వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు, అవినీతి సొమ్ముతో చేసేటువంటి వాళ్ళు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనం గతంలో చూసాం, గాలి జనార్దన్ రెడ్డి స్వామివారికి ఏకంగా వజ్రాల కిరీటాన్ని చేయించాడు. ఎన్ని కిలోల బంగారం, ఎన్ని వజ్రాలు ఏమి వేయించారో తెలియదు. అవన్నీ కూడా ఎక్కడి నుంచి వచ్చాయి? ఓబుళాపురం మా గనులు ఏవైతే ఉన్నాయో మైనింగ్, దాంట్లో అక్రమంగా సంపాదించిన దాంట్లోనే, అంటే స్వామి నా పాపంలో నీకు కూడా భాగం ఇస్తున్నాను అని చెప్పి చేసేటువంటి. ఇలా కాకుండా నిజాయితీగా సంపాదించినటువంటి వాళ్ళు ఉంటారు కొంతమంది. ఎంతోమంది వాళ్ళ ఆస్తిని, వాళ్ళకున్నటువంటి స్థలాలని రాష్ట్రంలోనే కాదు పక్కన పొరుగు రాష్ట్రాలు కర్ణాటక, తమిళనాడు, కేరళ, తర్వాత మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా, అనేక చోట్ల, ఈవెన్ మధ్యప్రదేశ్లో కూడా స్వామివారికి ఇగో మా ఇంటి స్థలాన్ని లేదా నాకు ఉన్నటువంటి స్థలాన్ని స్వామివారి పేరుని నేను రిజిస్టర్ చేస్తున్నాను అని చెప్పి తిరుమల తిరుపతి దేవస్థానానికి ఆ స్థలాన్ని వాళ్ళు ఇచ్చేస్తారు. దాని గురించి కూడా చూసాం. అలాంటిది ఇప్పుడు ఇంకొక సంఘటన కూడా బయటపడింది. దాదాపుగా నూట ఇరవై ఒక్క కేజీల బంగారాన్ని విరాళంగా ఇచ్చారు అని. సాధారణంగా ఏంటంటే కానుకలు సమర్పించేటువంటి వాళ్ళు తీసుకువెళ్ళి ముడుపు కట్టామని చెప్పి వేసేస్తూ ఉంటారు. అలాంటి ముడుపుల్లో చాలాసార్లు బంగారం, వజ్రాలు ఇలాంటివన్నీ బయటపడుతూ ఉంటాయి. ఎవరో ఒక అజ్ఞాత భక్తుడు ఇది ఇది ఇంత ఇచ్చాడు, ఇలా చేశాడు అంటే కొంతమంది పేర్లు చెప్పుకోవడానికి ఇష్టపడరు. ఇచ్చినటువంటి దా ఆ కానుకల్ని స్వామివారికి సమర్పించిన దాన్ని ఇలా ఫలానా వ్యక్తి ఇచ్చాడు, ఫలానా చేశాడు అని చెప్పుకోవడానికి ఇష్టపడరు. కానీ అలాంటి ఒక వ్యక్తి నూట ఇరవై ఒక్క కిలోల బంగారాన్ని స్వామివారికి సమర్పించాడు అంటూ చంద్రబాబు నాయుడు గారు పీ ఫోర్ కార్యక్రమం ఏదైతే ప్రారంభోత్సవం చేశారో దాంట్లో చెప్పారు. ఆ వ్యక్తి అమెరికాలో ఒక కంపెనీ పెట్టి చాలా విజయవంతంగా నడిపించినటువంటి వ్యక్తి. అక్కడ ఆ కంపెనీ చాలా సక్సెస్ఫుల్గా రన్ చేసి అందులో సిక్స్టీ పర్సెంట్ స్టేక్ని అమ్మేశారు. ఆ అమ్మేసినటువంటి దాంట్లోనే దాదాపుగా అతనికి ఆరు నుంచి ఏడు వేల కోట్ల రూపాయల లాభం వచ్చింది. మొత్తం పెట్టుబడి ఎంత పెట్టారనేది తెలియదు కానీ అరవై శాతం అమ్మేస్తేనే ఏడు వేల కోట్ల దాకా ఆయనకి వస్తే దాంట్లో శ్రీవారి మీద భక్తితోటి, అంటే ఆయన చెప్పారట, ఆయన ఎందుకు ఈ నూట ఇరవై ఒక్క కోట్లు అన్నదానికి కూడా చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్తూ, వెంకటేశ్వర స్వామి వారికి ధరింపజేసేటువంటి బంగారు ఆభరణాలు వాటికి సంబంధించినటువంటిది టోటల్ మెజర్మెంట్స్ అన్ని క్యాలిక్యులేట్ చేస్తే నూట ఇరవై ఒక్క కిలోల బంగారు ఆభరణాలు ఆ కలియుగ వైకుంఠుడు వెంకటేశ్వర స్వామి ప్రతిరోజు భరిస్తారు, అదే ధరిస్తారు అని చెప్పి అందరికీ తెలిసిందే. సో ఆ నూట ఇరవై ఒక్క కోట్ల స్వామివారికి నేను ఇవ్వాలి, అది ఆయన ఇచ్చినటువంటి భిక్ష నాకు, నేను కష్టపడ్డాను, నా ప్రతి కష్టంలోనూ ఆయన నన్ను వెన్నుదన్నుగా ఉండి కంటికి రెప్పలా చూసుకున్నాడు, నన్ను ఈ స్థాయికి స్వామే చేర్చాడు అని చెప్పి సభక్తికంగా ఆయన ఉన్నటువంటి ఆయనకున్న కృతజ్ఞత భక్తి భావాన్ని ఈ విధంగా చూపించారు. అంటే ఇక్కడ చాలామంది అడగచ్చు, ఏంటి పవన్ పీ ఫోర్ కార్యక్రమం, మరి స్వామివారికి నూట ఇరవై ఒక్క కోట్ల బంగారాన్ని ఇచ్చేస్తే ఆయన ఏమైనా వచ్చి పీ ఫోర్ కింద దత్తత తీసుకుంటాడా అని అడిగే మూర్ఖ శిఖామణులు కూడా ఉన్నారండోయ్, లేకపోలేదు, వాళ్ళు కూడా ఉన్నారు అలాంటి వాళ్ళు. కానీ ఇక్కడ దానికి దీనికి పొంతం లేదు. ఇప్పుడు నాకు వచ్చాయనుకోండి, నేను కూడా స్వామివారికి ఇవ్వాలనుకుంటా, మొహమాటం లేదు, నేను స్వామివారికి ఇస్తా. అక్కడ అన్నదాన సత్రానికి కావచ్చు, మిగతా వాటికి కావచ్చు, ఆ దాతలు ఇచ్చేటువంటిదే కాదు, నిత్య కైంకర్యాలకి ప్రసాదాలకి ఎంత ఖర్చు అవుతుందో తెలిసిందే కదా. అందులో భాగంగానే కొన్ని వందల మందికి చేరుతుంది అది కూడా ప్రసాదం అనేది. తప్పేమీ లేదు, ఎవరి ఆలోచన ధోరణి వాళ్ళది. చేయాల్సినటువంటి సేవా కార్యక్రమాలు అలాగే చేస్తూనే ఉంటాం. సో అలాగా నూట ఇరవై ఒక్క కిలోల బంగారాన్ని ఇవ్వాలి అని నిర్ణయించి తన ఆ విరాళాలను కానీ లేదంటే మొత్తం అంతా అజ్ఞాతంగా ఉండాలి అని చెప్పి చెప్పారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాన్ని బయట పెట్టారు. ఆయన కూడా గోప్యత పాటించారు. ఎందుకంటే స్వామివారితో వ్యవహారం, స్వామివారికి ఇచ్చిన దాన్ని నేను ఇచ్చాను అని చెప్పుకునే వాళ్ళు ఉంటారు. అయ్యా నేను ఇచ్చానని దయచేసి చెప్పొద్దు, అది స్వామివారికి తెలిస్తే చాలు అనుకునే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళ విషయాలు కొంత బయటికి పెట్టామనుకోండి, అది మళ్ళీ ఎదురు మనకే తగులుతుంది. ఇప్పుడు సెర్చ్ చేస్తారు గూగుల్లో, అమెరికాలో అరవై శాతం కంపెనీని అమ్మేసి ఏడు వేల కోట్లు సంపాదించినటువంటి వ్యక్తి ఎవరు అని చెప్పి ఈ పాటికి గూగుల్ చేస్తూనే ఉంటారు, దొరుకుతారు. కాకపోతే ఆయన కాదా అనేటువంటిది, లేదా ఆవిడ కాదా అనేటువంటిది తెలియనటువంటి పరిస్థితి. కన్ఫర్మ్ చేసుకోవడానికి టైం పడుతుంది. ఎందుకంటే ప్రతిరోజు ఎన్నో వేల కంపెనీలు అమ్ముడుపోతున్నాయి, ఎంతో మందికి మేనేజ్మెంట్స్ చేంజ్ అవుతూ వస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో మాత్రం కాస్త అనుమానం అలాగే ఉండిపోతుంది, ఎవరు ఏంటనేది తెలియనటువంటి పరిస్థితి. తెలిసినా తెలియకపోయినా స్వామివారికి నూట ఇరవై ఒక్క కోట్ల బంగారాన్ని, అంటే ఆయనకి ఆయన ధరిస్తున్నటువంటి బంగారానికి నిలువెత్తు కానుకని ఇంకో భక్తుడు ఆయన పొందినటువంటి కృపాకటాక్షాలకి ఫలితంగా స్వామివారికి సమర్పించాడు. ఎంతమంది ఉంటారండి ఈ రోజుల్లో? చాలా అతి తక్కువ మంది ఉంటారు. అలానే ఆ నూట ఇరవై ఒక్క కోట్లే కాదు, సామాన్య భక్తుడు వెళ్ళి, ఒక సామాన్య భక్తుడు, స్వామి నేను ఇగో పది రూపాయలు సంపాదించాను, దాంట్లో ఉన్న అప్పులు తీరిపోను, ఖర్చులు పోను, ఇగో ఈ రూపాయి నేను నీకు ఇవ్వాలనుకున్నాను, ఇందులో పదో వంతు నీది అనుకున్నాను నేను అని చెప్పి స్వామివారికి ఆ ఒక్క రూపాయి వేసిన అది కూడా వాల్యుబులే. నా దృష్టిలో ఆ ఒక్క రూపాయికి ఎంతైతే వాల్యూ ఉందో ఈ నూట ఇరవై ఒక్క కోట్ల నూట ఇరవై ఒక్క కిలోల బంగారం, నూట ఇరవై ఒక్క కోట్లు కాదు, నూట ఇరవై ఒక్క కిలోల బంగారం, దీనికి కూడా నాకు అంతే వాల్యూ, భక్తి పరంగా, మనీ పరంగా కాదు. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.